మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి కిమ్స్ శిఖరాలో ఈ అడ్వాన్స్డ్ అంబులెన్స్ మనకి ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇది ఎక్స్క్లూజివ్గా పీడియాట్రిక్ అండ్ మదర్ వీళ్ళ కోసం విత్ వెంటిలేటర్ సపోర్ట్ తోటి ఉన్న మన గుంటూరు డిస్టిక్లో ఫస్ట్ అంబులెన్స్. ఈ అంబులెన్స్ ఇక్కడ ఓపెన్ చేయటం చాలా ఆనందంగా ఉంది. సో నెసెసిటీ ఉన్న వాళ్ళకి ఇది ఎంతో ఉపయోగకరము. సో మనము ఇదే హాస్పిటల్ కాకుండా ఎక్కడైనా అవసరం ఉన్నా కూడాను ఈ హాస్పిటల్ యాజమాన్యం వాళ్ళు ఈ వెహికల్ ఇస్తామని, అంబులెన్స్ ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఈ అడ్వాన్స్డ్ అంబులెన్స్ ఈ గుంటూరు డిస్టిక్లో కిమ్స్ శిఖరా వాళ్ళు ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. All the best.
ఈరోజు మనం కిమ్స్ కడల్స్ తరఫున అంబులెన్స్ సర్వీసెస్ లాంచ్ చేస్తున్నాము. దీనిలో మదర్ అండ్ చైల్డ్ బోత్ ఇద్దరికి ఫెసిలిటీస్ ఉన్నాయి, transport facilities and high end ambulance ఇది, wherein two ventilators and monitors and seating arrangements, మదర్కి బేబీకి ఇంక్యుబేటర్తో ట్రాన్స్పోర్ట్ చేసే అంటే ఇంక్యుబేటర్ ఏంటంటే ఎక్స్ట్రీమ్ ప్రీటర్మ్స్కి షిఫ్ట్ చేయడానికి యూజ్ అవుతుంది. ఎక్కడైనా రిమోట్ ఏరియాస్లో బాగా చిన్న చిన్న బేబీస్ లైక్ 600 గ్రామ్స్ నుంచి డెలివరీ అయిన బేబీస్ని కూడా మనము దీనిలో ట్రాన్స్పోర్ట్ చేసుకొని వాళ్ళని సేఫ్ విత్ ఇన్ ఫ్యూ అవర్స్లో మనం కనుక బేబీని ఐసీయూకి షిఫ్ట్ చేసినట్లయితే వాళ్ళ అవుట్కమ్స్ బాగుండి సర్వీసెస్ బాగా అవైలబుల్ చేయడానికి రెడీ ఉన్నాం.
ఇవాళ గుంటూరు నగర ప్రజలందరికీ కిమ్స్ కడిల్స్ తరపు నుంచి అంబులెన్స్ అనేది ఇవాళ ఓపెనింగ్ చేయడం జరిగిందండి. This is dedicated pediatric and neonatal ambulance where we have a ventilator support, 24/7 doctors. So ఎప్పుడు ఎటువంటి ఎమర్జెన్సీ కాల్ వచ్చినా సరే, అది మదర్కైనా సరే, బేబీకైనా సరే, లేదా పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ రిక్వైర్మెంట్ అయినా సరే, we'll be coming with in house doctor, in house nurse and dedicated ventilator and monitors, and we have a support system for inhaled nitric oxide అన్నిటికీ ఉందండి. సో గుంటూరు నగర ప్రజలకు కాకుండానే గుంటూరు చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఈ అంబులెన్స్ సదుపాయాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you everyone.